Allu Arjun Pushpa 2 cinema కోసం దేశవ్యాప్తంగా అభిమానులు ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక సినిమా టికెట్ బుకింగ్స్లో రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పటికే online booking app book my షోలో అత్యంత వేగంగా 10 లక్షల టికెట్స్ బుక్ అయ్యాయి. అంతేకాదు, ఈ సినిమా తొలి రోజు 50 కోట్ల కలెక్షన్ మార్కును కూడా ఇప్పటికే దాటేసింది. పుష్ప మొదటి రోజు ఇప్పటికే 50 కోట్లు రాబట్టేసింది అడ్వాన్స్ బుకింగ్స్లోనే. ఇందులో వివిధ భాషల్లో ఇండియా వ్యాప్తంగా 21,000 షోల ద్వారా 38 కోట్ల నికర వసూళ్లు వచ్చేశాయి. పుష్ప2 థియేటికల్ విడుదలకు ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. ఈ చిత్రం డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే విడుదలకు ముందే ఈ చిత్రం ప్రతిరోజు కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇప్పటికే సినిమా KGF chapter 2, కల్కి, అలాగే బాహుబలి 2 వంటి పాత సినిమాల రికార్డులు కూడా అధిగమించింది. పుష్ప2 సినిమా అడ్వాన్స్ బుకింగ్లో ఇప్పటికే సుమారు 6.6 లక్షల టికెట్లు అమ్ముడయ్యాయి. ఇందులో హిందీ వెర్షన్ కోసమే ఎక్కువ టికెట్లు అమ్ముడయ్యాయి. టికెట్ల అమ్మకాల్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో పోలిస్తే నార్త్లో ఎక్కువగా జరిగాయి. మొత్తానికి 13 లక్షల టికెట్లు కూడా ఇప్పటికే ఆన్లైన్, ఆఫ్లైన్లో సేల్ అయినట్టు తెలుస్తోంది. నార్త్లో ఇప్పటి వరకు 3,48,000 టికెట్లు అమ్ముడయ్యాయి ఆన్లైన్లో. తెలుగు వెర్షన్లో ఆన్లైన్లో 3 లక్షల టికెట్లు సేల్ అయ్యాయి. ఓవరాల్గా ఈ సంఖ్య 13 లక్షలు దాటేసింది. అడ్వాన్స్ బుకింగ్లో ఏడాది ప్రభాస్ నటించిన కల్కి తొలి రోజు 61 కోట్లు తీసుకువచ్చింది. రిలీజ్ టైంకి 95 కోట్లు చేరింది. పుష్ప2 మూవీ 100 కోట్ల నుంచి 110 కోట్లతో రికార్డును బద్దలు కొట్టే సూచనలు కనిపిస్తున్నాయి. డిసెంబర్ 5న తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, బెంగాలీ భాషల్లో, హిందీలో మొత్తం ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. 1000 కోట్ల వరకు వసూలు రాబట్టే అవకాశం ఉంది. ఈ ఏడాది కల్కి మాత్రమే 1000 కోట్ల మార్కు అందుకుంది. సో మొత్తానికి దాన్ని బీట్ చేసే అవకాశం కనిపిస్తోంది పుష్ప2 సినిమాకి. ఇప్పటికే హిందీ బెల్ట్లో అడ్వాన్స్ బుకింగ్స్ అయితే 92% మేర మొత్తం పూర్తి అయిపోయింది. ఇక ఆన్లైన్, ఆఫ్లైన్ బుకింగ్స్లో కూడా అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులు కనిపించబోతున్నాయి. ఆన్లైన్ టికెట్ వెర్షన్ దాదాపు 4 రోజులకి సంబంధించి టికెట్స్ అన్ని కూడా ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ అనేవి కనిపిస్తోంది హిందీ మార్కెట్లో. ఇక తెలుగు మార్కెట్లో కూడా అదే పరిస్థితి కనిపిస్తోంది. నెమ్మదిగా అన్ని థియేటర్లు ఆక్యుపై అవుతున్నాయి టికెట్ సేల్స్లో. ఇక సుకుమార్ దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన ఈ చిత్రంలో Allu Arjun, రష్మిక మందన్న, ఫహద్ ఫాజిల్ ప్రధాన పాత్రలో నటించారు. సంగీత హక్కులను టీ సిరీస్ సొంతం చేసుకుంది. సో విడుదలకు ముందే ఈ సినిమా 1085 కోట్ల బిజినెస్ చేసింది. థియేటికల్ రైట్స్ 640 కోట్లకు అమ్ముడైనట్టు తెలుస్తోంది. ఈ చిత్రం డిజిటల్ రైట్స్ కూడా భారీ ధరకు అమ్ముడయ్యాయి. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ 275 కోట్లకు డిజిటల్ హక్కులు కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.